అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
కొన్ని రుచులు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే రుచి చూడగలుగుతామండి. అవి మధ్యలో తినాలన్నా అవి మనకు దొరకవు. అలాంటి రుచులే పులస చేప కూర, పచ్చి జీడిపప్పు. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి జీడిపప్పుని మిస్ అవుతున్న వాళ్ళకి ఈరోజు ములక్కాయ జీడిపప్పు కర్రీని అచ్చం పచ్చి జీడిపప్పు టేస్ట్ వచ్చేలా రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే మీడియం సైజులో ఉండే 2 టమోటాలను కూడా కట్ చేసుకుని వేసుకోండి. వీటన్నిటిని కలుపుతూ ఇవి కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇందులో 4-5 జీడిపప్పు పలుకుల్ని, 4 వెల్లుల్లి రెమ్మల్ని, చిన్న అల్లం ముక్కని, కొద్ది కొత్తిమీరని వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ నువ్వుల్ని కూడా వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ ఆనియన్స్ని మనం ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి గ్రేవీ అంత బాగుంటుందండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, మొగ్గ, యాలుక్కాయి, బిర్యానీ ఆకును కూడా వేసుకుని వేయించుకోండి. వేసిన మసాలా దినుసులు లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా కలుపుకోండి. మనం వేసుకున్న ఆనియన్ పేస్ట్ పూర్తిగా ఆయిల్లో కలిసిపోయి తిరిగి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ ఇలా ఆయిల్లో మగ్గేటప్పుడే ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మని, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని కలుపుకోండి. ఖచ్చితంగా కర్రీని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ పేస్ట్ నుంచి మనకు ఆయిల్ ఇలా రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని, 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారాలు గ్రేవీకి బాగా పట్టేటట్టు 2 నిమిషాల పాటు వీటిని బాగా ఫ్రై చేసుకోండి. పాలల్లో నానబెట్టిన జీడిపప్పును వేసుకోండి. ఇలా పాలల్లో ఒక గంట ముందు మనం జీడిపప్పును నానబెట్టుకుంటే ఆ జీడిపప్పు మనకి పచ్చి జీడిపప్పు టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేసుకున్న పాలు జీడిపప్పు గ్రేవీలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి.
కట్ చేసుకుని క్లీన్ చేసుకున్న ములక్కాడలను కూడా వేసుకోండి. మీకు నచ్చితే ములక్కాడలు ముందుగా ఆయిల్లో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చండి. వేసుకున్న ములక్కాడలు గ్రేవీలో బాగా కలిసేలాగా బాగా కలుపుకోండి. కడాయికి మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ములక్కాడలకు ఉప్పు కారం పట్టేటట్టు బాగా మగ్గించుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుని అడుగంటకుండా చూసుకోండి. ఒకసారి ములక్కాడలను బాగా కలుపుకొని ఇందులో కర్రీకి సరిపోయిన వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. వాటర్ వేసిన తర్వాత కర్రీని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఉప్పు కారాన్ని సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. మధ్య మధ్యలో గ్రేవీ దగ్గర పడిందో లేదో చూసుకోండి. గ్రేవీ కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా కస్తూరి మేతిని వెచ్చ చేసుకుని నలుపుకొని కర్రీలో వేసుకోండి. కస్తూరి మేతిని ఇలా కర్రీలో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. మూత పెట్టుకుని 1 నిమిషం పాటు కుక్ చేసుకోండి. మనకి ఇలా ఆయిల్ పైకి తేలుతుందంటే కర్రీ దగ్గర పడిపోయినట్టేనండి. ఒకసారి బాగా కలుపుకొని చివరిగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన జీడిపప్పు ములక్కాయ కర్రీ. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, అచ్చం పచ్చి జీడిపప్పు టేస్టే వస్తుంది. ఎంతో టేస్టీ అయిన ములక్కాడ జీడిపప్పు కర్రీని పచ్చి జీడిపప్పు టేస్ట్ వచ్చేలా ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మనం బయట మార్కెట్లో కొనే జీడిపప్పుని పాలల్లో ఒక గంట సేపు నానబెట్టిన తర్వాత ఈ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.